సాలిపల్లి మంగామణి గారు.
వేదికను అలంకరించిన సాహితీమూర్తులందరికీ, పెద్దలకు, సహ కవిమిత్రులకు శ్రీరామనవమి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈనాటి ఈ విశిష్ట కార్యక్రమంలో కవి సమ్మేళనంలో పాల్గొనే అమూల్యమైన అవకాశాన్ని ఇచ్చిన శ్రీ మహర్షి వాల్మీకి సాంస్కృతిక సేవా సంస్థ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నా కవిత శీర్షిక పచ్చతోరణం. జానకిరాముల కళ్యాణం జగమంతటికి పచ్చతోరణం. కాంచిన కన్నుల భాగ్యమే భాగ్యము, వీక్షించిన చాలట నిత్య సౌభాగ్యము. ఆకాశమే ఆకాశమే ఆని ముత్యాల పందిరి, ఆ ధారణి దగదగ పెళ్లిపీట. చిగురు మావిళ్ల తోరణాలు, చిరు కోయిలమ్మ రాగాలే సన్నాయి రాగాలు, పంచభూతాలే మంగళ వాయిద్యాలు, పచ్చని చిలుకలు పేరంటాళ్ళు, పచ్చికలే పచ్చని పానులు, మంచి ముత్యాల తలంబ్రాలు, మంచి గంధాల మల్లికల పరిమళాలు, విసనకర్ర వింజామరలు, పానకాల మధురిమలు, వడపప్పు భోజ్యాల గుమగుమలు. జానకి రాముల పెళ్లికి మనమే చుట్టాలు, చుట్టూరా చప్పట్లు, సుమధుర ఘట్టాలు. రాజసము నొలకించు రాజసము నొలకించు శ్రీరామ నీ దివ్య రూపం, చింతలను తీర్చేటి సిరి మహాలక్ష్మి మా సీతమ్మ చిద్విలాసం. ముదమార దర్శించి మురిసిపోదుము మేము, నీరజాక్షినిదేమో నీలి మేఘాల ఛాయ, పొడమి ముద్దుల పట్టిది మేలిమి బంగారు కాంతి. దశరథుని తనయునికి దశరథుని తనయునికి ఆ దరియిత్రి పుత్రికకు పరిణయమయ్యే వేళ వెన్నెలను తురుముకొచ్చి మా కన్నుల్లో గుమ్మరించినట్టు, వెన్నెలను తురుముకొచ్చి మా కన్నుల్లో గుమ్మరించినట్టు రెండు కన్నులు చాలకున్నవి ఆ అపురూప ఘట్టాన్ని మనసార దర్శించ వేడుకొందుము ప్రభు, వేడుకొందుము ప్రభు, వేయి కన్నులు మాకొకసారి ఒసగవయ్యా. ఆ గగనమే ఆకుపచ్చని పందిళ్ళు వేయగా ముల్లోకములు ఏకమై నీ పెళ్లి గడియకై పసిడి అక్షతల చేతబూని ప్రకృతి ఆశాంతం పరవశించి ఆనంద రాగాల నాలపించ. ఆహా ఏమి భాగ్యము మాది, ఏమి భాగ్యము మాది కోదండరామయ్య. కనుల ముంగిట కోటి దీపాల వైభవం, శ్రీరామనామమే మానవాళి పాలిట కొంగు బంగారం. అన్యమేమియు వలదు, అన్యమేమియు వలదు, అవనిపై అమృత భాండము బోలు రామాయణము కన్నా ధన్యమున్నదా మనకు ఆదర్శమూర్తి నడయాడిన ఆ నేలపై జనియించడము కన్నా. ధన్యవాదాలండి అందరికీ మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలతో.
ధన్యవాద ధన్యవాదాలండి. మీరు వెన్నెల తురుముకొచ్చి అని సాగిన మీ కవిత వేయి కన్నులు చాలవంటూ, కొంగు బంగారం అంటూ చక్కని పదాలు వాడి చక్క చక్కని కవిత మాకు వినిపించారు. మీకు చాలా చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు.